ఏయ్ గుంటె బలింది లైక్. ఓ డ్రాగన్ ఇంటి. రే ఎప్పుడు ఆ సెల్ డబ్బాలో ఆ పిచ్చి బొమ్మలు చూడుకోకుంటే ఏదైనా పనికొచ్చి పని చేసుకోవచ్చు కదరా. చిన్నోని చూసి నేర్చుకోరా. వాడు బల్లో ఉండగానే తరగతిలో ఫస్ట్ వచ్చి నా పేరు నిలబెడుతున్నాడు. రేపు పద్దాన వాడు నిన్ను చూసి చూసి నీలాగానే తయారైతే ఎట్రా దరిద్ర పెదవా. నానా నేను బాగా చదువుకుంటాను నానా, ఈ ఎదవలాగా మాత్రం అస్సలు కాను నానా. బాసన కొడక, నువ్వు చల్లగుండ్రా, నువ్వు ఏ రోజుకైనా చాలా ఎత్తుకుపోతావురా. చూసి నేర్చుకోరా ఎదవా. ఏంటి వీడిని చూసా మళ్ళా అంత అమాయకుడు అనుకోకు, బురద పూసుకునే నాగుపాము చూనికే బురద పాములా కనపడుతున్నాడు. రేయ్ ఎక్కువ చేశావు నువ్వు, మీ క్లాస్లో షర్మిలాకు రాసిన లవ్ లెటర్ ఇంటికి పోస్ట్ అయిపోతుంది. సరే పనికొచ్చే పనే చేశా అని అనుకో, ఏమొస్తుంది? పనికొచ్చే పని చేస్తే రేపు పొద్దున మంచి జాబ్ వస్తుంది. ఆహా, జాబ్ వస్తే బాగా డబ్బులు వస్తుంది. బాగా డబ్బులు వస్తే చేతిలో డబ్బులు ఉంటే లైఫ్లో టెన్షన్ ఉండదురా, ధీమాగా ధైర్యంగా బతకచ్చు. ఇప్పుడు రాజా గారు ఎలాగున్నారో. నీ అబ్బా, నీకు జీవితంలో బాగుపడే లక్షణాలు లేవురా. నీ మకం చూస్తేనే నాకు బీపీ వస్తుందిరా. ఒసేయ్ కూడిపెట్టు, తిని పొలానికైనా పోతా, ఆడనా ప్రశాంతంగా ఉంటుంది. అన్నీ నీ పోలికలే కదా. ఇదంతా మామూలే. ఫ్రెండ్స్, మీరు కూడా మీ లైఫ్లో మీ ఫ్యామిలీ దగ్గర మీకు రావాల్సిన సరైన గౌరవం మీకు లభించలేదని అనుకుంటున్నారా? ఈ రీల్ ఏదో మనకు కనెక్ట్ అయ్యేలాగుంది. నీ ఫ్రెండ్స్ నిన్ను పులిహోరలో కరివేపలాగా తీసి పడేస్తున్నారా? నిన్ను ఒక పిచ్చి కుక్క కంటే నీచంగా చూసి నీతో బ్రేకప్ చెప్పుకున్న నీ లవర్ని నీ వెనకల ఐడియాక్స్ కుక్కలాగా తిప్పించుకోవాలని నీకుందా? ఫంక్షన్స్లలో అయినా బయట ఎక్కడ కలిసినా మీ బంధువుల్లో కజిన్స్, ఆంటీస్, అంకుల్స్ నిన్ను ఒక బిచ్చగాడి కంటే నీచంగా చూస్తున్నారా? అలాంటి వాళ్ళకంతా నీ బ్యాంక్ అకౌంట్లో 6 డిజిట్ అకౌంట్ బ్యాలెన్స్ చూపించి వాళ్ళ ముందే నువ్వు ఒక సూపర్ కార్లో తిరుగుతూ ఉంటే వాళ్ళ మకంలో కనపడే అసూయ భావాలను చూసి నీవు ఆనందించాలనుకుంటున్నావా? ఎస్ ఎస్, ఇవన్నీ మీ లైఫ్లో కూడా జరగాలంటే ఇప్పుడు నేను చెప్పబోయే ఒక ఈజీ పని చేస్తే చాలు. చెప్పండి చేస్తా. అదేదో మీకు తెలుసుకోవాలందా? చేస్తారా? చెప్పండి సార్. చెప్పేనా? చేస్తారా? చెప్పేస్తున్నాను, సిద్ధంగా ఉండండి. చెప్పండి సార్, చేస్తాను. ఇలా రీల్ చూసి టైం వేస్ట్ చేయకుండా ఏదైనా పనికొచ్చే పని చూసుకోరా బఫర్ ఫెలో.
有人。
ఫు.